మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఫస్ట్ స్టేట్ కాన్ఫరెన్స్ వైజాగ్లో సేమ్ డేట్స్తో జరిగాయి. మళ్ళీ ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టేట్ కాన్ఫరెన్స్ వైజాగ్లో జరపడం జరిగింది. ఈ స్టేట్ కాన్ఫరెన్స్కి almost six hundred plus delegates వచ్చారు. నిన్న జరిగిన వర్క్షాప్కి డాక్టర్ భవహరన్, డాక్టర్ శిల్ప, డాక్టర్ కృష్ణ, ఈ ముగ్గురు వరల్డ్ ఫేమస్ ఫీటల్ రేడియాలజిస్టులు. వాళ్ళు చాలా ఫీటల్ రేడియాలజీలో ట్వెల్వ్ వీక్స్ అప్పుడే బిడ్ గర్భిణిగా ఉన్నప్పుడు ఎటువంటి జబ్బులు వస్తాయో ముందే నిర్ధారించి, ట్వెల్వ్ వీక్స్ అప్పుడే నైన్త్ మంత్కి ఏం కాంప్లికేషన్స్ వస్తాయో, ఏం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. దాంతో భవహరన్ అతను ఇంటర్వెన్షన్ రేడియాలజీ, గర్భంలో ఉన్నప్పుడే ఉమ్ము నీరు తీసి లేకపోతే ప్లాసెంటాని తీసి బిడ్డకి ఏమేం జబ్బులు రావచ్చో దా ఆ విధానం నేర్పించారు. దాని మీద చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ట్రైనింగ్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ చాలా బాగా జరుగుతుంది. ఇంకా రేపు కూడా అకాడమిక్ సెషన్స్ చాలా ఉన్నాయి. Thank you.